గోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలోని కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానంలో దేవి నవరాత్రుల మహోత్సవాలు అక్టోబర్ 2 వరకు 11 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నట్లు అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వి హరిసూర్య ప్రకాష్ తెలిపారు. 11 రోజులు అమ్మవారికి ప్రత్యేక సహస్రనామ కుంకుమ పూజలు జరపబడతాయని తెలిపారు. కార్యక్రమంలో ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ దేవులపల్లి రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం దసరా మహోత్సవం సందర్భంగా 22/9/2025 సోమవారం నుండి అలాగే అక్టోబర్ 2, 2025 వరకు కూడా దసరా మహోత్సవాలు అతి వైభవంగా జరుగుతాయి. దాని భక్తులందరూ కూడా ఈ దసరా మహోత్సవంలో అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. ఈ సందర్భంగా విశేషమైన ఈ జిల్లా నుంచి కాకుండా ప్రతి జిల్లా నుంచి కూడా అమ్మవారు వచ్చి అమ్మవారి యొక్క సేవలు చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవారి కోరికలు తీరుస్తూ ఉంటుంది. అలాగే ఈ అమ్మవారి ఈ దేవాలయంలో ప్రతినిత్యం కూడా సాయంత్రం 4 గంటలకు చండీ పారాయణ జరుగుతూ ఉంటుంది. ఆ చండీ హోమంలో కూడా తప్పనిసరిగా అందరూ పాల్గొనవచ్చును. అలాగే ఈ అమ్మవారికి వచ్చిన భక్తులందరూ కూడా భక్తుల యొక్క సహకారంతో అఖండ అన్న సమారాధన చేయబడుతుంది. కానీ భక్తులందరూ కూడా వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలవుతారని కోరి ప్రార్థిస్తున్నాం.
మన తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానం నందు దేవి నవరాత్రులు ఈ నెల 22 నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. దేవాదాయ శాఖ దీనికి సంబంధించి అన్ని రకాల భక్తుల సౌకర్యం కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు చండీపారాయణతో ప్రారంభమై 7 to 9 నిత్యాభిషేకము, 9 గంటల నుండి ప్రత్యేక సహస్ర కుంకుమ అర్చనలతోటి అమ్మవారిని తలవటం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం చండీ హోమం ఉంటుంది. వచ్చిన భక్తులందరికీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రసాదము, అలాగే మధ్యాహ్నం ఈ 11 రోజుల పాటు అఖండాన్న సమారాధన భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 29వ తారీఖు సరస్వతి పూజ సందర్భంగా ఉదయం విద్యార్థులకి ఉచితంగా సర్వమూల నక్షత్రం సందర్భంగా సరస్వతి పూజ, అదే రోజు శ్రీరాత్రి పూజ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు విజయదశమి 2వ తారీఖు శని పూజతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఇచ్చేసి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున కోరుతున్నాను. దసరా మహోత్సవాలకు ఇచ్చేసే భక్తులందరికీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసింది. ఈ కోటసత్తెమ్మ దేవస్థానం వంశపారంపర్య చైర్మన్ శ్రీ దేవులపల్లి రవిశంకర్ గారు, అదేవిధంగా మా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, మా దేవాదాయ కమిషనర్ శ్రీ కె రామచంద్రమోహన్ గారి సూచనలతోటి, అదేవిధంగా మన ప్రియతమ శాసనసభ్యులు, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారి యొక్క ఆదేశాల అనుసారం వచ్చిన భక్తులందరికీ కూడా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చే అందరికీ కూడా మంచినీటి సదుపాయము, ఉచితంగా ప్రసాదము, అలాగే మధ్యాహ్నం అన్న సమారాధన, అన్నప్రసాదం భోజనాలు వచ్చిన అందరు ప్రతి ఒక్కరికి కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా భక్తులందరూ కూడా వారికి తగినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది దేవాదాయ శాఖ చర్యలు తీసుకుంది.